ఫస్ట్ ఇదే.
హాయ్ అండి, నేను ఒక షుగర్ పేషెంట్ను. సంవత్సరం నుంచి నేను బా చాలా షుగర్ స్టార్ట్ అయింది నాకు. నేను చాలా మాత్రలు నెలకు మూడు వేల రూపాయల మాత్రలు మింగేవాడిని. ఇందుకు ఆయుర్వేదంలో ఒకరోజు సెల్లో చూస్తుండగా ఒక ఆయుర్వేదం డాక్టరు ఒక ఉల్లిపాయ తినమని చెప్పాడు. డైలీ పడగడపన తిని దీన్ని ఆచరించి చూడమన్నాడు. ఫార్టీ వన్ డేస్ తిన్న తర్వాత చెక్ చెక్ చేసుకోమన్నాడు. నేను అలానే స్టార్టింగ్ చేశాను. నేను చెక్ చేసుకున్న రోజు one twenty by two two forty two fifty ఉన్నది. నేను అదే అదే రోజు నుంచి స్టార్ట్ చేశాను. రోజు ఒక ఉల్లిపాయ పడగడపున్నే తిని అరగంట సేపు నీళ్ళు తాగకుండా చాలా ఉండేవాడిని. ఫార్టీ వన్ డేస్ తర్వాత చూశాను నేను, మళ్ళీ చెక్ చేయించాను forty one forty five days తర్వాత. అయితే హండ్రెడ్ బై వన్ ట్వంటీ వచ్చింది. నేనే ఆశ్చర్యపోయాను, దీనికి ఇంత పవర్ ఉందా అనేసి. దీన్ని తిని చాలా నేను కూడా ఉపయోగపడ్డాను. అందరూ ఇలానే వాడి ఉపయోగపడతారని, మాత్రలు లేకుండా వాడుకుంటారని చూస్తున్నాను. నేను మళ్ళా ఆ చెక్ చేసుకున్న తర్వాత కూడా నేను దీన్ని వదిలిపెట్టలేదు. తర్వాత పూర్తిగా మాత్రలు కూడా ట్యాబ్లెట్ అనేది పూర్తిగా మానేశాను. రోజు అప్పుడు ఫుల్గా తినేవాడిని, హాఫ్ తినేవాడిని తర్వాత. అయినా మళ్ళీ వన్ మంత్ చెక్ చేయించాను. మళ్ళీ same to same report one twenty hundred by one twenty. ఇంతకు మించలేదు, తగ్గలేదు, పెరగలేదు. దీనికి నేను ఆచరించి చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు కూడా వాడి దీని ఫలితాలు అందుతారని, షుగర్ పేషెంట్లు చాలా మంచిగా ఉంటారని నా చిన్న విన్నపం. దీని ఒకటి చూడండి, ఆచరించండి. నా ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మంచి అయినా చెడైనా నేను కూడా దీనివల్ల తెలుసుకోవాల్సినవి ఉంటాయి కదా. నా నేను చెప్పాను కదా పది మంది బాగుపడ్డారా లేదా అనేది దీనివల్ల నేను తెలుసుకుంటాను. దీనివల్ల ఇంకో చిన్న మెమరీలు కూడా ఏమన్నా వీలైతే ఆయుర్వేదంలో చూసి చెప్తానంటున్నాను. Thanks అండి, ధన్యవాదాలు.